Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 27వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూద్దాం. ఈరోజు వడ్డేపల్లి మార్కెట్లో రేట్లు అనేది కొద్దిగా డౌన్గా నడుస్తున్నాయి, తగ్గాయి అన్నమాట. అలాగే మదనపల్లి కూడా డౌన్గానే పోతుంది మార్కెట్. ఎంతవరకు ఉన్న ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వడ్డేపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే పోతున్నాయి టాప్ ధర. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600 అయితే టాప్ ధర పోతుంది. వడ్డేపల్లి మార్కెట్ టాప్ అండ్ టాప్ 600 15 కిలోల బాక్స్. ఇంకా పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 3 గ్రేడ్ కాయలు 100, 150, 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650, 670 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. పలమనేరు మార్కెట్ 670 రూపాయలు. ఇంకా మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 300, 400 వరకు అయితే పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 550, 600, 650, 700 వరకు అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 750, 800, 900 అయితే టాప్ ధర పోతుంది. మార్కెట్ ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ నిన్న ఎలా వెళ్ళిందో ఈరోజు కూడా అలాగే ఉంది. ఈరోజు టాప్ ధర అయితే 900 పోయింది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది, ఇంకా మొత్తం ఏలం పాటలు అవ్వలేదు. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.